ఈ వీడియోలో ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏమాత్రం కూడా ఆధారం లేకుండా అతిపెద్ద బండ, అంటే అతిపెద్ద బండ అంటే చిన్న బండ ఏం కాదు, చాలా పెద్దది. అలాంటి బండ ఈ గుట్ట ఇప్పుడు నేను చూపించే చేయి దగ్గర ఏమాత్రం ఆధారం లేదు. ఊరికే అక్కడ ఖాళీగా ఉంది, మట్టి కూడా లేదు. ఒకవేళ సపోర్ట్ అనుకున్నా కూడా అవి చిన్న చిన్న బండలే, అవి సపోర్ట్ కూడా అనుకోలేము. ఒకటి. రెండోది ఈ తెల్ల రంగేసిన రాయి, దీని మీద కొద్దిగా సపోర్ట్ తోటి ఇంత అతిపెద్ద బండ చూడండి. అసలు ఎంత పెద్ద బండ అంటే ఏమాత్రం ఆధారం లేకుండా ఇది నిలబడింది. మరి ప్రకృతిలో ఇంత అద్భుతమైనది ఈ మధ్యకాలంలో నేనైతే చూడలేదు, కానీ చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. చూడండి, ఇలా చూసుకుంటే అక్కడి నుంచి దగ్గర దగ్గరగా ఈ ఖాళీ దగ్గర నుంచి సుమారు పదిహేను అడుగులు, ఇరవై అడుగులు, ఇరవై అడుగుల దూరం వరకు కూడా అక్కడ కూర్చున్నారు చూసారా వాళ్ళు కూడా. ఆ ఇరవై అడుగుల దూరం దగ్గర నుంచి కూడా మీకు ఏమాత్రం ఆధారం లేదు. అక్కడి నుంచి చూసుకుంటే ఆ ఇరవై అడుగుల దూరంలోంచి మళ్ళీ ఈ సెకండ్ బండ, ఈ బండ ఇప్పుడు నేను చూపించేది ఈ తెల్ల రంగు వేసింది, ఇది సపోర్ట్ బండ. అంటే ఇరవై అడుగుల దూరం నుంచి కూడా సపోర్టు ఒక అతిపెద్ద బండే ఉంది. ఆ బండ కూడా సపోర్ట్ అనుకుంటున్నాం దాని ఆ పెద్ద బండకి, కానీ కింద నుంచి చూసుకుంటే ఈ పెద్ద బండకు కూడా సపోర్ట్ లేదు. ఒకసారి చూడండి ఈ వీడియోలో, ఇగో సపోర్ట్ అంటూ లేదు. కింద వరకు చూపిస్తున్నాను నేను, పైనుంచి ఇక్కడ సందు చూడండి, ఎంత మాత్రం సపోర్ట్ లేదు. సపోర్ట్ లేకుండా ఉన్నటువంటి ఇది కింద చూసుకుంటే పోనీ కింద వరకు వచ్చేసరికి ఈ బండని సపోర్ట్ చేసి ఆ పెద్ద బండ ఆగింది అనుకుంటే కింద కూడా ఏమాత్రం సపోర్ట్ లేదు. కింద వరకు నేను చూపిస్తాను, లోయ వరకు కూడా చూపిస్తున్నా. ఒకసారి వీడియో చూడండి. ఇది సపోర్ట్ లేకుండా ఉన్నటువంటిది. నేను వీడియో తీయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది ఇక్కడ. ఇగో చూడండి, ఇక్కడ నుంచి మీకు సపోర్ట్ లేదు. ఇంత పెద్ద బండకి కింద కూడా చెట్లే ఉన్నాయి తప్ప ఏదో కొద్దిగా అతి కొద్దిగా మట్టి ఉంది. అక్కడ నుంచి ఈ లోయ దగ్గర కింద దగ్గర చూసుకుంటే చూడండి, చెట్లు నాకు అడ్డం ఉన్నాయి ఆ బండకి. ఆ పెద్ద బండ కరెక్ట్గా గట్టిగా వర్షం కురిస్తే ఆ మట్టి నాని కిందకు వచ్చిందంటే ఆ బండ కూలుద్ది. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి, కొన్ని వందల సంవత్సరాలు ఉన్నా కూడా ఇప్పటివరకు కూడా ఆ బండ కదలలేదనుకోవాలి. ఆధారం లేనటువంటిది ఇక్కడ నేను పైనుంచి చూపిస్తున్నా, నేను ఇంకొంచెం దూరం నుంచి చూపిస్తున్నా. అది ఆధారం లేకుండా ఆ సొరంగం ఉన్నది, చాలా పెద్దది అన్నట్టు.
ఎంత పెద్ద బండ చూడండి. ఆ పైనుంచి సపోర్ట్ లేదు, కింద నుంచి సపోర్ట్ లేదు ఈ బండకి. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, తప్పనిసరిగా చూడండి అందరూ.
కాస్మిక్ వ్యాలీ అని చెప్పండి.
ఇది తిరుమలాయపాలెం దగ్గర,
పెండిపోలు గ్రామం.
పిండిపోలు గ్రామం,
తిరుమలాయపాలెం మండలం పిండిపోలు గ్రామం దగ్గరలో పది కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటిది,
ఫైవ్ కిలోమీటర్ ఫైవ్ కిలోమీటర్
ఫైవ్ కిలోమీటర్స్ అని చెప్తున్నారు. దీని దగ్గరలో కాస్మిక్ వ్యాలీ ఉంది. ఆ కాస్మిక్ వ్యాలీలోనే ఉంది ఇది.
నూట ముప్పై పీఠాలు, నూట ముప్పై రెండు పీఠాలు,
కాస్మిక్ వ్యాలీలోకి వచ్చేస్తే కాస్మిక్ వ్యాలీలోకి వచ్చేస్తే వీరు చెప్తారు, ఈ కాస్మిక్ వ్యాలీలో మీరు కొద్దిసేపు ఉండి ధ్యానం కూడా చేసుకోవచ్చు.
నూట ముప్పై రెండు పీఠాలు ఉన్నాయి.
చాలా చల్లటి వాతావరణం, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పిరమిడ్స్ దగ్గర దగ్గరగా ఒక పది పిరమిడ్స్ ఉన్నాయి. మరి లక్ష్మీనరసింహ స్వామి ఉంది, ఆదిశంకరాచార్యులు, అలాగే బాబా ఉన్నారు. మరి ఈ గుట్టలో కూడా మరి ఎప్పుడు కూడా తీర్థం పెడతారు. ఆ తీర్థం కూడా మీరు తీసుకోవచ్చు. ఒక రాతి చెంబులో పెట్టేసి, ఒక కుండ పెట్టేసి, అడుగు భాగంలో పెట్టేసి మూడు అడుగుల లోతులో ఉంటుంది ఆ కుండ అనేది. దాంట్లో రోజు కూడా తీర్థం పోస్తారు. ఆ తీర్థం కూడా మీరు సేవించవచ్చు తప్పనిసరిగా. మరి ఈ చల్లటి వాతావరణంలో ఉన్నటువంటిది, ఈ ప్రకృతి నడుము మధ్య ఉన్నటువంటిది ఈ గుట్టను తప్పనిసరిగా దర్శించుకోండి. మరి ఇక్కడికి వస్తే మీరు స్వేచ్ఛగా మరి ధ్యానం చేసుకోవచ్చు. అనేక చోట్ల మీరు ధ్యానం చేసుకోవచ్చు. సుమారుగా పదిహేను చోట్ల మీకు పిరమిడ్ ధ్యానం చేసుకోవచ్చు. ఒక్కొక్క చోట పదిహేను నిమిషాలు చేసినా కూడా మీరు మూడు గంటలు నాలుగు గంటలు ఇక్కడ ఉండి మరి ఈ గుట్టను కూడా దర్శించుకుంటే బాగుంటుంది. మరి ఈ ప్రకృతి నడుము మధ్య ఈ అందమైన ప్రపంచాన్ని చూడొచ్చు. ఒక అందమైన ప్రపంచం అనుకోవచ్చు. ఈ చెట్ల మధ్య అవతలే మున్నేరు. ఈ మున్నేరే మనకి దంసలాపురం వస్తుంది. దంసలాపురం వచ్చే మున్నేరు ఆ చెట్ల మధ్యలో కనిపిస్తున్నట్టు అదే మున్నేరు. ఇక్కడికి పోవడానికి దారి లేదు, అంత రహదారి సరిగ్గా లేనందున నేను పూర్తిగా చూపించలేకపోతున్నాను. ఎందుకంటే అక్కడ మున్నేరు దగ్గరికి పోవాలంటే నేను ప్రత్యేకమైన సమయం తీసుకొని ఆ వీడియో చేయాలి. అసలు దారి కూడా లేదు వెళ్ళటానికి కూడా. ఆ చెట్లలోంచి వెళ్ళాలి ఆ మున్నేరు దగ్గరికి వెళ్ళాలంటే. అందుకే నేను ఈ కొద్ది వీడియోలోనే మీకు అంతగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ గుట్టకు రావాలంటే ఈ మెట్లెక్కి రావచ్చు మీరు. ఈ అతిపెద్ద బండలు చూడాలంటే ఈ మెట్లెక్కి స్టెప్స్ ఎక్కేసి మీరు వచ్చేయచ్చు. ఇవి స్టెప్స్. స్టెప్స్ కూడా
ఆ- ఆ కొండ ఎక్కితే, ఇందాక మనం పడుకున్న కొండ ఎక్కితే పైన అంతా కనిపిస్తుంది చుట్టూ.
మీరు ఒక ఈ కాస్మిక్ వ్యాలీకి వస్తే ఒకరోజు ఉండి నైట్ కూడా ధ్యానం చేసి ఆ పైన పర్వతం మీద కూడా ధ్యానం చేసి కొంతమంది నిద్రిస్తారు. సుమారు ఇరవై ముప్పై మంది ఉంటారు. ఆ పౌర్ణమి రోజులో, అమావాస్య రోజులో తప్పనిసరిగా కొంతమంది ఇక్కడికి వస్తారు. తక్కువలో తక్కువ ముప్పై మంది ఉంటారు. మీరు కూడా ధ్యానం చేసి ఆ పర్వతం మీద నిద్రించవచ్చు అందరితో పాటు. ఏం భయం లేదు, మీకు సెక్యూరిటీ బాగానే ఉంటుంది, అంతగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు ఈ స్టెప్స్ ఎక్కి ఈ గుట్ట ప్రాంతం చూడవచ్చు.
Okay, thank you. జై భారత్, జై హనుమాన్.